దేవుడైన యెహోవా సృష్టి అంతటిని ఎన్ని రోజుల్లో కలుగజేసెను? ఆప్షన్ ఏ ఆరు, ఆప్షన్ బి ఏడు, ఆప్షన్ సి ఎనిమిది, ఆప్షన్ డి తొమ్మిది. Right answer is option A ఆరు. యెహోషువ తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ కాలేబు, ఆప్షన్ బి అహరోను, ఆప్షన్ సి నూను, ఆప్షన్ డి మోషే. Right answer is option C నూను. ఇశ్రాయేలు వంశము సైన్యములకు అధిపతియగు యెహోవాకు దేని వలె ఉన్నది? ఆప్షన్ ఏ ఒలీవల తోట, ఆప్షన్ బి ద్రాక్ష తోట, ఆప్షన్ సి అంజూరపు తోట, ఆప్షన్ డి పైవన్నీ. Right answer is option B ద్రాక్ష తోట. ఆకోరు లోయను ఏ ద్వారముగా చేసెదను అని దేవుడు చెప్పెను? ఆప్షన్ ఏ రక్షణ, ఆప్షన్ బి నిరీక్షణ, ఆప్షన్ సి శ్రమలు, ఆప్షన్ డి మంచి. Right answer is option B నిరీక్షణ. దేవుడైన యెహోవా సృష్టిని కలుగుజేసిన తరువాత ఎన్నవ రోజున విశ్రాంతి తీసుకొనెను? ఆప్షన్ ఏ ఆరవ రోజు, ఆప్షన్ బి ఏడవ రోజు, ఆప్షన్ సి ఎనిమిదవ రోజు, ఆప్షన్ డి తొమ్మిదవ రోజు. Right answer is option B ఏడవ రోజు. యెరికో పట్టణమును వేగుచూచుటకు యెహోషువ ఎంతమందిని పంపించెను? ఆప్షన్ ఏ ముగ్గురు, ఆప్షన్ బి ఏడుగురు, ఆప్షన్ సి పన్నెండుగురు, ఆప్షన్ డి ఇద్దరు.
Right answer is option D ఇద్దరు. హృదయములను అంతరింద్రియములను పరిశీలించేది ఎవరు? ఆప్షన్ ఏ దేవదూతలు, ఆప్షన్ బి అపవాది, ఆప్షన్ సి దేవుడు, ఆప్షన్ డి మనుష్యులు. Right answer is option C దేవుడు. పరిశుద్ధుడైన దేవుడు దేనిని బట్టి తనను పరిశుద్ధపరచుకొనును? ఆప్షన్ ఏ నీతి, ఆప్షన్ బి మహిమ, ఆప్షన్ సి ఘనత, ఆప్షన్ డి బలము. Right answer is option A నీతి. నేను బలిని కోరను గాని కనికరమునే కోరుచున్నాను. ఈ వాక్యము పాత నిబంధనలో ఎక్కడ ఉన్నది? ఆప్షన్ ఏ మీకా ఏడు పద్దెనిమిది, ఆప్షన్ బి ఆమోసు రెండు పది, ఆప్షన్ సి మలాకి నాలుగు ఐదు, ఆప్షన్ డి హోషేయ ఆరు ఆరు. Right answer is option D హోషేయ ఆరో అధ్యాయము ఆరో వచనము. ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు. ఆప్షన్ ఏ అవును, ఆప్షన్ బి కాదు. Right answer is option A అవును. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేసి పెట్టుకోండి. మేము అప్లోడ్ చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. అదేవిధంగా మా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ ఆన్సర్స్ కామెంట్ చేయండి.